నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కోరుకున్న స్త్రీ మీరు ఖర్చు పెట్టే డబ్బుల కోసం, మీరిచ్చే గిఫ్టుల కోసం మీ కాళ్ళ కాడికే వస్తుంది. కానీ మీ దగ్గర ఎప్పుడైతే డబ్బులు లేవో అప్పుడే మిమ్మల్ని దూరం పెట్టడం స్టార్ట్ అవుతుంది. అది మీరు తట్టుకోలేరు. అందుకే ఇలాంటి ప్రేమల కోసం మీ సమయాన్ని, డబ్బుని వృధా చేసుకోకండి. కష్టపడి చదువుకొని ఫ్యూచర్లో సెటిల్ అయితే మంచి గుణగణాలున్న అమ్మాయిని చూసుకొని మీ జీవిత భాగస్వామిగా తెచ్చుకోండి. అలాగైతే మీకు అనవసరమైన టెన్షన్స్ ఉండవు. ఆడదాని చేతిలో మోసపోయాము అన్న బాధ ఉండదు. ముందు మీరు బాగా చదువుకుని మీ లక్ష్యాన్ని సాధించే దిశగా అడుగులు వెయ్యండి. సంబంధాలకు, చెడు స్నేహాలకు దూరంగా ఉండడం మీకు అన్ని విధాలా మంచిది. సన్నిహితులతో వివాదాలు ఏర్పడకుండా జాగ్రత్త వహించండి. నూతన వస్తు, వస్త్ర, వాహన లాభాలున్నాయి. ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. విదేశయాన ప్రయత్నాలు సులభంగా నెరవేరతాయి. అవసరమైన వ్యయ ప్రయాసాలుంటాయి. ఈ రహస్య శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండడం మంచిది. ఏ విషయంలోనూ నిరుత్సాహం పనికిరాదు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. రాజకీయ రంగాల వారికి, కళాకారులకు, క్రీడాకారులకు అద్భుతమైన అవకాశాలు వస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అభివృద్ధి గోచరిస్తుంది. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా లభిస్తుంది. పిల్లలతో సంతోషంగా గడుపుతారు. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. శుభవార్తలు వింటారు. రాను రాను ఈ రాశి వారు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. మీకు తెలియని కొత్త వ్యక్తులను ఎవ్వరినీ నమ్మకండి. ఈ తొందరపాటు నిర్ణయం వల్ల ప్రయత్న కార్యాలు చెడిపోయే అవకాశాలు గోచరిస్తున్నాయి. జాగ్రత్త. రోజు భగవద్గీత వినడం కానీ చదవడం కానీ చెయ్యడం వల్ల మీకు ధైర్యం పెరుగుతుంది. అలాగే అన్నిటిలోనూ విజయాలు సాధిస్తారు. కుటుంబాభివృద్ధి ఉంటుంది. కుటుంబంలో ఆనందం, సంతోషం వెల్లువిరుస్తుంది. మీ గృహంలో జరిగే మార్పులు మీకు సంతృప్తిని కలిగిస్తాయి. మీరు చేసే ప్రయత్న కార్యాలన్నీ ఫలిస్తాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ కుటుంబ సభ్యులతో బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. తొందరపాటు నిర్ణయంతో ఎందులోనూ పెట్టుబడులు పెట్టకండి, నష్టపోతారు. అనవసరమైన ప్రయాణాలు చెయ్యకండి. సమయానికి తినకపోతే ఆరోగ్యం దెబ్బతింటుంది. వీలైనంత మట్టుకి ఇంటి ఫుడ్డే తినడానికి ప్రయత్నించండి. బయట ఫుడ్ తినడం వల్ల ఆరోగ్యం పాడవుతుంది. ఈ రాశి వారి పరిహారంలో మీ సింహద్వారం ముందు ఒక బూడిద గుమ్మడికాయ తీసుకొని దానికి పసుపు రాసి గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టి గుమ్మానికి ఎదురుగా కట్టండి. ఇలా చెయ్యడం వల్ల మీ వాస్తులో ఏమైనా దోషాలున్నా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా బయటికి పోయి మీకు అన్ని విధాల శుభ ఫలితాలే కలుగుతాయి. మీ ఇష్ట దైవాన్ని మనసులో ఎప్పుడూ జపిస్తూ ఉండడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.